ఈరోజు చుక్కకూర ఉల్లికారం చూపిస్తానండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu and Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా ఈ కూర కోసమని ఒక కట్ట శుభ్రం చేసుకున్న చుక్కకూరని తీసుకోవాలండి. వీలైనంత వరకు కూడా చుక్కకూరని శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఉల్లికారం కోసమని మనం ముందుగా మీడియం సైజు ఉండే 3 ఉల్లిపాయలని తీసుకోవాలండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలతో పాటుగానే ఒక 10 నుంచి 15 పొట్టు తీయని వెల్లుల్లిని కూడా తీసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, బరగ్గా ఉన్నా కూడా చాలండి, బాగుంటుంది. ఇది రోట్లో నూరుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే మిక్సీ పట్టాను. తర్వాత ప్రాసెస్లోకి వెళ్దామండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర, అలానే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయిన తర్వాత దానిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని బాగా వేయించాలండి. దానిలోకి 2 మీడియం సైజు ఉండే టమోటాలని, అలానే మనం శుభ్రం చేసుకున్న ఆకుకూరను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకొని ఆకుకూరని బాగా మగ్గబెట్టుకోవాలండి. ఆకుకూర కాబట్టి 5 నుంచి 10 నిమిషాల్లోనే మగ్గిపోతుంది. కానీ టమోటాలని మూత పెట్టుకుంటే కానీ మగ్గవు కదండి. సో ఇలాగ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు టమోటాని మెత్తబడేంత వరకు కూడా మగ్గబెట్టుకోండి. ఈ విధంగా అయితే సరిపోతుంది. దింపుకునే ముందు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. Bye bye.